ఫ్రెండ్స్, ఆర్టీసీ బస్సుకి ప్రమాదం, స్పాట్లో పదిహేను మంది మృతి. ఈ విషయాలను అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, మంగళవారం తీవ్ర విషాదాన్ని చోటు చేసుకుంది. నిరంతరాయంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా బిలాస్పూర్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఆ శిథిలాలు బస్సు మీద పడడంతో పదిహేను మంది ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. బిలాస్పూర్ మండి జాతీయ రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రయాణికులతో వెళ్తున్న బస్సు మార్గం మధ్యలో ఉండగా ఒక్కసారిగా కొండపై నుంచి పెద్ద పెద్ద బండరాళ్ళు, మట్టి పెళ్ళలు విరిగిపడ్డాయి. అంతేకాకుండా ఈ దుర్ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్న పదిహేను మంది అక్కడికక్కడే టూరిస్టులు చనిపోయారు. అయితే క్షతగాత్రులందరినీ కూడా చుట్టుపక్కల ప్రాంతాలందరూ వారు వచ్చి కూడా కాపాడడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ సహాయ చర్యలతోటి మృతదేహాలను కూడా బయటికి తీశారు. వెంటనే అంబులెన్స్లో అయితే హాస్పిటల్కి తరలించడం కూడా జరిగింది. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.